ఆన్లైన్ మోసాలకు మరో యువకుడు డబ్బులు కోల్పోయిన ఘటన badradrikothagudem జిల్లా ఇల్లందులో చోటు చేసుకుంది. సూపర్ బజార్ ఏరియాలో నివసించే ధీరజ్ ఫోన్ కు గతేడాది డిసెంబర్లో ఓ లింక్ వచ్చింది. ఆ లింక్ ఓపెన్ చేసి పెట్టుబడులు పెట్టి టాస్కులు పూర్తి చేశాడు ధీరజ్. టాస్క్ పూర్తి చేస్తే విడతల వారీగా డబ్బులు వస్తాయని 2,72,000 చెల్లించాడు. తిరిగి ఒక్క రూపాయి కూడా ధీరజ్ కు రాకపోవడంతో మోసపోయినట్లుగా గుర్తించాడు ధీరజ్.
నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ రావడం జరిగింది. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి టాస్క్లు అని చెప్పి ఇచ్చారు. ఇచ్చితే మనీ వస్తే అది ఇది అని చెప్పి అని టెలిగ్రామ్ లింక్ పెట్టారు. టెలిగ్రామ్ లింక్లో పెట్టేసరికి టాస్క్లు గీస్కులు అని చెప్పి అనడం వల్ల చూసి క్లిక్ చేశాను. క్లిక్ చేయడం వల్ల ఫస్ట్ రెండు టాస్కులు మామూలుగానే జరిగాయి. తర్వాత మూడో టాస్క్ నుంచి డబ్బులు అడగడం మొదలుపెట్టారు. ఆ డబ్బులు పెట్టిన తర్వాత అంది మీ డబ్బులు అయిపోయినాయి అవి ఇవి అని చెప్పి నా దగ్గర చాలా మనీ తీసుకొని చాలా అమౌంట్ పోయింది. ఆ అమౌంట్ పోవడం వల్ల నా డబ్బులు నాకు రావడం కోసం డబల్ డబల్ పెట్టేసరికి దానివల్ల 2,75,000 వరకు పోయినాయి నాయి ఆ టాస్క్లు. మళ్ళా అది నాకు మోసం జరిగిందని తెలిసి కేసు పెట్టడం జరిగింది. అది నిన్న.